దశమ భాగం గురించి చాలా మంది ఈరోజు చాలా విరోధంగా, వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటున్నారు. దశమ భాగాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, అది యూదులకి, అది ఇజ్రాయెల్ ప్రజలకి, క్రైస్తవులకు కాదు, అది పాత నిబంధనలో ఉంది, కొత్త నిబంధనలు ఎక్కడుంది, మనం చేయాల్సిన అవసరం లేదని చెబుతూ ఉంటున్నారు. ఓకే, న్యూ టెస్టిమెంట్ గురించే మాట్లాడుతున్నాం, మనకొద్దు పాత నిబంధన వద్దు, అది యూదులకి, అది ఇజ్రాయెల్కి దశమ భాగం మనకు సంబంధించింది కాదు. ఓకే, నీ మాట ప్రకారమే. కానీ కొత్త నిబంధనలో చర స్థిర ఆస్తులు అమ్మేశారు, మరి చెయ్యి. కొత్త నిబంధన సంఘము వారు వర్ధిల్లిన కొలది దేవుని పనికి మందిరానికి ఇస్తూ వచ్చారంట, మరి చెయ్యి. అలా అన్నోడు ఇయ్యడు. వాస్తవానికి నీవు ఆశీర్వదించబడాలంటే వర్ధిల్లిన కొలది ఇయ్యాలి. అది ఇవ్వలేకపోతున్నా గనక కనీసం దశమ భాగం అన్నా ఇవ్వండి. ఇది దైవజనులు చేస్తున్న బోధ. నువ్వు దాన్ని కూడా ఇయ్యనంటే ఎట్లా? నువ్వు దాన్ని ఇవ్వద్దంటే వర్ధిల్లిన కొలది ఇవ్వు, నీ ఆస్తులమ్మి తీసుకురా, అప్పుడు ఇవ్వకు దశమ భాగం. దశమ భాగం ఎగ్గొట్టాలంటే నువ్వు ఇది చేస్తే అది ఎగ్గొట్టు, ఇది చేయకుండా అది ఎగ్గొట్టకు.